తెలంగాణ రాష్ట్రంలో IAS అధికారిగా పనిచేస్తున్నటువంటి స్మితా సబర్వాల్, ఈమె ప్రస్తుతం ఫైనాన్స్ కమిషనర్గా పనిచేస్తుంది తెలంగాణ రాష్ట్రానికి. ముఖ్యంగా వికలాంగులు IAS, IPS లాంటి పోస్టులకు అనర్హులు, వాళ్ళకు చేత కాదు, వాళ్ళు అనర్హులు అనేటటువంటి పద్ధతులలో వికలాంగులని, disabled క్యాండిడేట్స్ని అవమానపరిచేటటువంటి పద్ధతులలో ట్విట్టర్లో రకరకాల కామెంట్స్ పెట్టడం అనేది జరిగింది. ఈ కామెంట్స్ ఒక IAS అధికారిగా ఉండి, ఒక బ్యూరోక్రాట్గా ఉండి చేయకూడనటువంటి కామెంట్స్. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది disabled క్యాండిడేట్స్ మనోవేదనకు గురి అయినారు, చాలా బాధపడుతున్నారు. ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేసింది ఈ విషయం. ఆమె యొక్క వ్యాఖ్యలు కరెక్ట్గా లేవని, ఆమె యొక్క మాటలు, ఆమె యొక్క మాట్లాడినటువంటి వక్రీకరించినటువంటి విధానం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని, ఆమె యొక్క చర్యల మీద, ఆమె యొక్క మాటల మీద, కామెంట్ల మీద చర్యలు తీసుకోవాలని ఒక న్యాయవాదిగా గౌరవ Director General of Police Telangana గారికి, ముఖ్యమంత్రి గారికి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో, రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్లో అన్నింటిలో మేము కంప్లైంట్ పెట్టడం అనేది జరిగింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నిన్ననే నేను ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మేరకు స్మితా సబర్వాల్ మీద ఒక కేసు కట్టింది. ఆ కేసు నెంబర్ ఏంటంటే 639 NHRC has been registered a case in number 639/36/0/202/2024 అనేటటువంటి ఈ పేరుతోటి ఒక కేసు కట్టి, కేసు కట్టడం అనేటువంటి జరిగింది. ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి సంబంధిత అధికారులని, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇట్లాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఒక బ్యూరోక్రాట్గా ఉండి, ఒక IAS అధికారిగా ఉండి చేయకూడనటువంటి వ్యాఖ్యలు. అందుకని వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, మెమో ఇవ్వాలి. ఆమె CCA రూల్స్ని అతిక్రమించింది, ఇండియన్ పీనల్ కోడ్ ప్రొవిజన్స్ని అతిక్రమించింది, ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ యాక్ట్ అని సెక్షన్ 67Bని అతిక్రమించింది. వీటన్నిటి కింద కూడా ఆమె అర్హురాలు. ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.